పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. శుభోదయం. ఈరోజు దేవుని వాగ్దానము: సర్వావస్థలయందు కృతజ్ఞులై యుండుడు. పౌలు తెస్సలోనికా ప్రజలకు రాసిన 1వ లేఖ 5వ అధ్యాయం 18వ వచనము. దేవుని యందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటెదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వేక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేలులకు గాను వారికి స్తుతి స్తోత్రములు అర్పించుకుందాం. నీతిగల తండ్రి, హల్లెలూయా స్తోత్రము. ప్రేమగల తండ్రి, హల్లెలూయా స్తోత్రము. పరలోకపు తండ్రి, హల్లెలూయా స్తోత్రము. యేసు సుందర నామమునకు హల్లెలూయా స్తోత్రము. యేసు తేజోమయ దివ్య నామమునకు హల్లెలూయా స్తోత్రము. యేసు పూజనీయ నామమునకు హల్లెలూయా స్తోత్రము. పవిత్రాత్మదేవా, హల్లెలూయా స్తోత్రము. సత్యస్వరూపియగు ఆత్మ, హల్లెలూయా స్తోత్రము. కరుణ నొందించు ఆత్మ, హల్లెలూయా స్తోత్రము. ఈరోజు దేవుని వాక్యాన్ని పఠిద్దాం. లూకా సువార్త 6వ అధ్యాయం 17వ వచనం 20 నుండి 26 వచనముల వరకు. అటు పిమ్మట యేసు వారితో కూడా కొండ దిగివచ్చి పెక్కు మంది అనుచరులతో మైదానమున నిలుచుండెను. యూదయా దేశమునందంతటి నుండి, యెరూషలేము నుండి, తూరు సీదోను అను సముద్ర తీరపు పట్టణముల నుండి ప్రజలు అనేకులు అచట వేచియుండిరి. యేసు కనులెత్తి శిష్యుల వైపు చూచి ఇట్లు ఉపదేశింప ఆరంభించెను: పేదలగు మీరు ధన్యులు, దేవరాజ్యం మీది. ఇప్పుడు ఆకలిగొనియున్న మీరు ధన్యులు, మీరు సంతృప్తి పరపబడుదురు. ఇప్పుడు శోకించు మీరు ధన్యులు, మీరు ఆనందింతురు. మనుష్యకుమారుని నిమిత్తము మనుష్యులు మిమ్ము ద్వేషించి, వెలివేసి, నిందించి, మీ పేరు చెడగొట్టునప్పుడు మీరు ధన్యులు. ఆరోజున మీరు ఆనందపడుడు, మహానందపడుడు. ఏలయన, పరలోకమున మీ బహుమానము గొప్పది. వారి పితరులు ప్రవక్తల పట్ల అట్లే ప్రవర్తించిరి. అయ్యో ధనికులారా, మీకనర్థము, మీరు మీ సుఖములను అనుభవించియున్నారు. అయ్యో ఇప్పుడు కడుపు నిండిన వారలారా, మీకనర్థము, మీరు ఆకలితో అలమటింతురు. అయ్యో ఇప్పుడు నవ్వువారలారా, మీరు దుఃఖించి ఏడ్చెదరు. ప్రజలెల్లరూ మిమ్ము ప్రశంసించినప్పుడు మీకు అనర్థము.
వీరి పితరులు కపట ప్రవక్తల పట్ల అట్లే ప్రవర్తించిరి. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక. ఈరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం. ఈరోజు సువిశేషంలో ప్రభువు ఏమని చెప్తున్నారంటే, పేదరికంలో ఉన్నవారు కానీ దుఃఖించువారు కానీ ధన్యులు అని చెప్తున్నారు. ఎందుకనగా వారు దేవుని మీద భారం వేసి లేదంటే ఆధారపడి జీవిస్తారు కాబట్టి వారు సంతృప్తి పరపబడుదురు అని చెప్పి చెప్తా ఉన్నారు. దేవుని నామం కోసం ఈ లోకంలో బాధలు అనుభవించువారు ధన్యులు. ఎందుకనగా పరలోకంలో వారికి ఆ ఫలితం తప్పక దక్కుతుంది. అందుకే ఆనందపడండి, మహదానందపడండి అని ప్రభువు చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ లోక సంబంధంగా జీవిస్తూ ఉన్న వారి గురించి కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. విందులు, వినోదాలు, డబ్బు పరంగా, ఈ లోక పరంగా జీవించే వారందరికీ దేవుడు చెప్తున్నది ఏమనగా, మీకు అనర్థం అంటూ ఉన్నారు. ఎందుకంటే వారు వారి జీవితంని దేవుడిపై భారమేసి జీవించరు. వారి డబ్బు మీద, వారి పలుకుబడి మీద ఆధారపడి జీవిస్తుంటారు, మనుషుల మీద ఆధారపడి జీవిస్తుంటారు. కాబట్టి వాళ్ళకి పరలోక ఫలములు ఉండవు అని చెప్తూ ఉన్నారు. కానీ దేవుడికి అసాధ్యమైనదంటూ ఏదీ లేదు. కనుక మనము ఉన్నవారమైనను లేని వారమైనను క్రీస్తు ప్రభుని పట్ల వినయ విధేయతలు చూపి ఆయనను విశ్వసిద్దాం. ప్రార్థించుదము. ప్రేమకు కరుణకు నిలయమైన ఓ క్రీస్తు ప్రభువా, మా భారములను, బాధ్యతలను, ఇరుకులను, ఇబ్బందులను మీకు సమర్పిస్తున్నాము. కలిమియందు లేమియందు మానవుల మీద ఆధారపడక మీయందు విశ్వసించి జీవించుటకు మాకు సహాయమును, అనుగ్రహాన్ని దయచేయండి క్రీస్తు ప్రభువా. మా మీద దయచూపండి ప్రభువా. మా ప్రార్థన యేసు ఘనమైన నామమున అడిగి వేడుకొంచున్నాము. ఆమేన్.